వాహనదారుల హెల్మెట్ ధరించాలని పూలను అందిస్తూ వినూత్న రీతిలో అవగాహన కల్పించారు విద్యార్థులు, ట్రాఫిక్ పోలీసులు. Jagityal పట్టణంలోని శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంటకు సేఫ్ ఇండియాలో భాగంగా పాఠశాల విద్యార్థులు, Jagityal ట్రాఫిక్ పోలీసులు కలిసి Jagityal ప్రధాన రోడ్లపై వాహనదారులకు విద్యార్థులు పూలు అందజేస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని కోరుతూ పూలను అందజేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం మాట్లాడుతూ సేఫ్ ఇండియాలో భాగంగా Jagityal పట్టణంలోని స్కూల్ విద్యార్థులు వినూత్న రీతిలో శ్రీకారం చుట్టారని, విద్యార్థులు వాహనదారులకు పూలను అందజేస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ట్రాఫిక్ నియమాలు పాటించాలని వాహనదారులకు సూచించారు. కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ట్రాఫిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించాడు traffic S I Mallesham.
Good morning, everyone. I'm Vaishnavi from ninth A, and uh, my school is Sri Chaitanya High School. As behalf of our monthly theme, Safe India, we are conducting this awareness program to spread awareness on the traffic rules. Our main intention to create a safe India with secure vehicles and everything. So the main traffic rules were wear helmet, cross at zebra lines, wear seatbelt, follow speed limit, without helmet don't drive, and overloading is the main problem nowadays, and don't use mobiles while driving as it causes distractions, and don't go over speed as it causes uh, accidents. And thank you very much, sir, for cooperating with us. Thank you.
స్కూల్లోని విద్యార్థుల చేత, విద్యార్థి విద్యార్థుల చేత ఈ సేఫ్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు రోడ్డుపైకి వీళ్ళు వచ్చి వినూత్నమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు రోడ్డు పైన వెళ్తున్నటువంటి బైక్ నడిపే వారికి ప్లస్ వాహన వాహనదారులందరికీ కూడా వారు మన పూలను అందిస్తూ వారు వినూతనంగా మీరు హెల్మెట్ ధరించాలి, తప్పకుండా కారులో వెళ్ళిన వారైతే సీట్ బెల్ట్ ధరించాలని ట్రాఫిక్ రూల్స్ గురించి సరైన విధంగా వాళ్ళకు వారి అంటే వారి వారి రీతిలో వాళ్ళు వారికి చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం చాలా బాగా చేసినందుకు ఈ శ్రీ చైతన్య స్కూల్ వారిని కూడా నేను మాకు వాళ్ళని అభినందిస్తున్నాను.